కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం విజయవంతంగా 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి శాంతికి చిహ్నమైన బెలూన్ ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ రియాజ్, కాంగ్రెస్ నాయకురాలు బాలాలక్ష్మి, ఎన్ఎస్పీఐ విద్యార్థి నాయకుడు మేడ శ్రీను, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రియాజ్, చనగాని దయాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మనందరి కోసం మన భవిష్యత్తుకు పునాది వేయడానికి కృషి చేసిందన్నారు. ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే 34,000 ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు భరోసా ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే చెప్పిందో అది చేయడానికి 6 గ్యారంటీలను చిత్తశుద్ధిగా అమలు చేసిందన్నారు. నిరుద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
షాహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు అమరత్వం పొందిన రోజు. స్వేచ్ఛ వాయువుల కోసం ఏ అమరత్వం అయితే పొందారో ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ అదే స్వేచ్ఛను ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా యువతకు ప్రేరణ కల్పిస్తూ పాత నోటిఫికేషన్లన్నింటినీ క్లియర్ చేసి కొత్త నోటిఫికేషన్ల కోసం ఆలోచిస్తున్న సందర్భం. మరి ఈ చారిత్రాత్మక దినోత్సవాన ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా అని చెప్పేసి చదువు ప్రాముఖ్యతను, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో యువత భాగస్వామ్యాన్ని గుర్తు చేస్తూ ఈరోజు ఈ పుస్తకాలని మేము పంపిణీ చేసే ప్రయత్నం చేశాం. ఇది భగత్ సింగ్కు మేము ఇస్తున్న నిజమైన నివాళి. భగత్ సింగ్ అమరత్వానికి నివాళి అర్పించడం అంటే ఈ దేశంలో చైతన్యాన్ని, ఈ దేశంలో చదువు పట్ల ఆకాంక్షలను నెరవేర్చి ఒక నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థను చేయడమే. చనగాని దయాకర్, అట్లాగే మిత్రుడు ఇంద్ర ప్రసాద్, వీరందరి, అట్లాగే మా శ్రీనివాస్, వీరందరూ కూడా బేసికల్గా ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించారు. భవిష్యత్తులో కూడా ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా చదువు ప్రాముఖ్యతను మేము గుర్తిస్తూ ఆ చదువును అమర వీరుల యొక్క త్యాగాలకి సంబంధించిన చిహ్నంగా భావిస్తూ ఈ ప్రోగ్రామ్స్ కూడా భవిష్యత్తులో నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా విద్యార్థులకి అట్లాగే ప్రజానీకానికి తెలియజేస్తాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఒక శాంతికి నిదర్శనమైనటువంటి ఒక బెలూన్ను కూడా ఎగరవేసి, విద్యార్థులారా, నిరుద్యోగులారా, కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన మనందరి కోసం కృషి చేస్తూ ఉంది. మన భవిష్యత్తుకు పునాది వేయడానికి కృషి చేస్తూ ఉంది. వచ్చినటువంటి 100 రోజులలోనే 34,000 ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక భరోసానిచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేయడానికి చిత్తశుద్ధితో ఈరోజు ముందుకెళ్తా ఉంది.
ఏదైతే 6 గ్యారంటీల పథకాలు చెప్పిందో 6 గ్యారంటీల పథకాల అమలు కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు, మంత్రులు అపర్నిశలు ఈ ప్రజాప్రభుత్వం కోసం, ప్రజాపాలన కోసం, ప్రజల యొక్క కష్టాలు నష్టాలను అందరికీ కూడా తీర్చడానికి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా నిరుద్యోగులకు ప్రధానంగా ఇవాళ ఈ ప్రభుత్వానికి పునాదులైనటువంటి నిరుద్యోగులకు కన్నీళ్లు తుడచడానికి, ఆత్మహత్య లేని తెలంగాణ నిర్మూలించడానికి ఇవాళ నిరుద్యోగ కల్పన, నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ నిర్మూలన దిశగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి నిదర్శనమే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో మాలాంటి వాళ్ళని మరింత విశ్వాసాన్ని పెంచడానికి, మరింత వాళ్ళు ఉద్యోగ వైపు మళ్లించడానికి ఇవాళ వాళ్ళని ఒక కృషి చేసే ఆలోచన మేము అందరం తీసుకుంటా ఉన్నాం. కాబట్టి విద్యార్థులారా, నిరుద్యోగులారా, మీరందరూ కూడా మేల్కొనండి, సమాజ హితంలో పాల్గొనండి, సమాజంలో భాగంగా అండి. ఆ భాగంలోనే భాగంగా మీ చదువును కూడా నిర్లక్ష్యం చేయొద్దు, మీ చదువును కూడా ఆగం చేయొద్దు. ఎప్పుడు కూడా ఉద్యోగం ఒకవైపు, సమాజం ఒకవైపు దిశగా మీరందరూ కూడా ఈ ప్రజా ప్రభుత్వంలో, ఈ ప్రజాపాలనలో మీరందరూ కూడా భాగం కావాలని మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ వెన్నంటి ఉంటుంది. మీ యొక్క భవిష్యత్తుకు మీ యొక్క మీ పునాదులు వేసే బాధ్యత ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన తీసుకుంటుందని కూడా మీ అందరికీ కూడా కోరుతూ, ఎప్పుడు కూడా మీకు కష్టం నష్టం ఏదొచ్చినా కూడా మేము 24 గంటలు మీ వెన్నంటే ఉంటామని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల ఆశయ సాధన కోసం మనందరం కూడా వినమ్రంగా జోహార్లు అర్పించాల్సిన అవసరం ఉందని కూడా.